మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనం, 23వ వచనాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. చదవగలిగిన వారు చదవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
ఆ సంఘము ఆయన శరీరము,
ఆ సంఘము ఆయన శరీరము,
సమస్తమును పూర్తిగా నింపుచున్న వారి
సమస్తమును పూర్తిగా నింపుచున్న వారి సంపూర్ణత అయి ఉన్నది.
సంపూర్ణతయై.
దేవుని సహాయం కోసమై ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరి ఒక నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకై కృతజ్ఞతా స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. కూడి వచ్చిన వారిని దీవించండి. నీ మాటలు చదివి ఉండగా మీరే మాతో మాట్లాడండి, మమ్మల్ని సరిచేసి సరిదిద్దండి. నీ వాక్యం బయలుదేరుతుండగా అనేకులు విని క్షేమం పొందినట్లుగా కృపదయచేయమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మనము చివరి వచనానికి వచ్చినాం. ఈ దినమందు ఈ చివరి వచనాన్ని ధ్యానం చేసి ఈ మొదటి అధ్యాయాన్ని మనం ముగించుకుంటాం. తర్వాత రెండవ అధ్యాయానికి మనము వెళ్తాం. ఈ సత్యాన్ని గ్రహించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. 23వ వచనంలో ఆ సంఘము ఆయన శరీరము అని ఉంది. ఆ సంఘము ఆయన శరీరము. ఏ సంఘము? ఆయన సంఘమునకు శిరస్సు అని చెప్పుకున్నాం కదా. సంఘానికి శిరస్సు ఆయన, సంఘము శరీరం. సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా మనము ప్రభునకు లోబడుతున్నాం, లేదా సంఘానికి శిరస్సు లోబడినట్టుగా భార్య కూడా పురుషునికి లోబడుట అని ఇదే పత్రికలో మనము జ్ఞాపకము చేసుకున్నాం. అందును బట్టి ఆ సంఘము ఆయన శరీరం, సంఘాన్ని శరీరంగా ఆయన పోల్చినాడు. ఆత్మయే జీవింపజేస్తుంది, శరీరము కేవలము నిష్ప్రయోజనమైంది. శిరస్సు అయిన వాడు ఆత్మ, సంఘము శరీరం. శరీరము నడవాలంటే, శరీరములోని అవయవాలు పనిచేయాలంటే శిరస్సునకు అత్తుకొని ఉండాలి. అప్పుడు ఈ శరీరము పనిచేస్తూ ఉంది అనేది మనకు అర్థమైంది. కాబట్టి ఈ దినమున పౌలే రాసిన మరికొన్ని మాటలు జ్ఞాపకం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12:5 వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం, 4, 5 కలిసి ఉన్నాయి, చదువుదాం.
ఒక శరీరములో
ఒక్క శరీరములో మనకు అనేక అవయవములుండినను ఈ అవయవములన్నిటికీ ఒకటే పని ఎలాగూ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము అని రాయబడింది.
మనకు అనేక అవయవములుండెను, ఈ అవయవములన్నిటినీ ఒక్కటే పని ఎలాగుండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము.
ఈ 4, 5 వచనాలు మనం గమనించగా, మనము ఆలోచన చేయగా దేవుని వాక్యం మనకి ఇలా చెబుతుంది. కాబట్టి ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉండినను అనే మాట ఉంది. శరీరం అంతా ఒకటే, కానీ అవయవాలు వేరే కదా, అవయవాలు వేరే కదా. శరీరం ఒకటే కానీ అవయవాలు వేరే. చేతులు, కాళ్ళు, ఏళ్ళు, ఈ విధంగా. శిరస్సు ఒకటే, కండ్లు, ముక్కు, నోరు కదా, చెవులు, ఇట్లా. ఇది గుర్తుంచుకోవచ్చు. కాబట్టి ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉండినను ఈ అవయవములన్నిటికీ ఒకటే పని ఎలాగూ ఉండదో.
పని ఎలాగుండదో, ఒకటే పని ఎలాగుండదో, కాబట్టి ఏది చేసే పని అది చేయాల. అవయవాలు ఉన్నాయి, అయితే ఏది ఏ పని చేయాలనో అది ఆ పనే చేయాల. అలా కాకపోతే కనుక అది రాంగ్ అవుతుంది. అది మనం గుర్తుంచుకుందాం. ఇక అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉన్నాం. అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉన్నాం. సంఘాలు ఎన్నున్నా, ఈ భూమి మీద సార్వత్రిక సంఘాలు ఎన్నున్నా ఒకటే సంఘం, అది క్రీస్తు సంఘం. క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము అనేది అర్థమవుతుంది. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఆయన మాట్లాడుతూ చెప్పిన మాట ఏమిటంటే, 6-7 వచనాల్లో మనం చూడగా, 6-7 వచనాలు మనం చూడగా, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరు వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక, ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతము, పరిచర్య అయితే పరిచర్యలో, బోధించువాడైతే బోధించుటలో, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలో పని కలిగి ఉందాం. పంచిపెట్టువాడు శుద్ధ మనసుతో, పై విచారణ చేయువాడు జాగ్రత్తతో, కరుణించువాడు సంతోషముతోనూ పని కలిగి ఉండవలెను అని ఉంది. వేరు వేరు పని ప్రత్యేకముగా కదా, ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవమై ఉన్నాము. కాబట్టి ఆయన ఎవరికి ఏ వరం ఇవ్వాలనో ఆ వరం ఇచ్చాడు, వారు ఆ పని చేయాలా అన్నది మనకు అర్థమైన విషయం. కొరింథీ మొదటి పత్రిక చూడండి ఒకసారి, 12:27 వచనం. కొరింథీ మొదటి పత్రిక 12వ అధ్యాయము 27వ వచనం చదువుతారా? 12:27లో రాయబడిన మాట, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు.
అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై వేరువేరుగా అవయవములై ఉన్నారు. మరియు సంఘములో మొదట
మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిని గాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను,
అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిని గాను, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిని గాను, కొందరిని ఉపకారములు చేయువారిని గాను,
కొందరిని ఉపకారములు చేయువారిగాను,
కొందరిని ప్రభుత్వములు చేయువారిని గాను,
కొందరిని ప్రభుత్వములు చేయువారిగాను, కొందరి నానా భాషలు మాట్లాడు వారిగాను నియమించెను అని ఉంది.
కొందరిని నానా భాషలు నియమించెను.
నియమించెను అనే మాట రాయబడింది. కాబట్టి దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకునగా వాక్యం చెప్తున్న మాట, మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి, మీరు క్రీస్తు శరీరమై ఉన్నారు అని ఉంది. ఆయన శరీరాన్ని దాల్చి భూమికి వచ్చినాడు. కాబట్టి ఆయన శరీరాన్ని ఆయన మనకిచ్చాడు, ఆయన రక్తాన్ని మనకిచ్చినాడు. ఏమిటి ఆయన శరీరం అంటే? ప్రభువు చెప్పిన మాట, తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను విడిచాడు, ఇది నా శరీరము అన్నాడు. ద్రాక్షరసం తీసుకున్నాడు, ఇది నా రక్తము అన్నాడు. కాబట్టి మనము ఆయన శరీరములో ఆయన రక్తములో పాలిభాగస్థులము అవుతున్నాము ప్రతి ఆదివారమున అన్నది మనకు అర్థమైన విషయం. సోదరి సోదరులారా, మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు అనే మాట కనిపిస్తుంది. కాబట్టి ఈ కింద వచనాల్లో 28 కానీ 29 కానీ దాదాపుగా 31 వరకు కూడా మనం చూస్తాం. దేవుడు ఎవరెవరికి ఏ పని అప్పగించినాడో ఆ పని చేయాలన్నమాట మనకు కనిపిస్తున్నటువంటి మాటలు ఇవి. మరి ఆ సంఘము క్రీస్తు శరీరం అన్నమాట కనిపిస్తుంది. సంఘము క్రీస్తు శరీరం అన్నది మనకు అర్థమైంది. ఇక రండి, ఎఫెసీ పత్రిక చివరి లైన్ చదువుకుందాం. మొదటి అధ్యాయము 23వ వచనంలో చివరి లైన్లో రాయబడిన మాట ఏమిటంటే, ఇలా దేవుని వాక్యము చెబుతుంది, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత ఉంది అన్నమాట వ్రాయబడింది. సమస్తము పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత ఉంది. ఏమిటి ఇది అంటే, లేఖనాలు మనం పరిశీలన చేద్దాం. బైబిల్లో చూడండి, ఇదే ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, 12, 13 వచనాలు మనం చదివితే మనకు అర్థమవుతుంది. రండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 11 నుంచి 13 వరకు.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించినాడు.
విశ్వాస విషయంలో దేవుని కుమారుని ఏకత్వం సంపూర్ణ పురుషుల అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు పూర్ణత కలవారు ఆయన ఇలా నియమించారు. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మం జరిగించుటకు ఆయన కొందరిని అపొస్తలులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపరులుగా, ఉపదేశకులుగా నియమించారు.
పరిశుద్ధులు సంపూర్ణమునట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపరులుగా, ఉపదేశకులుగా నియమించినాడు. దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనమందరము అనే మాట ఉంది. మనమందరము కూడా కాదు, సంఘములో ఉన్న వారందరూ, సంఘములో ఉన్న వారందరూ విశ్వాస విషయములో దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయములో ఏకత్వము పొంది దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములో ఏకత్వం పొంది, విశ్వాస విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గల వారమగుటకు ఆయన ఇలాగ నియమించినాడంట. ఆయన నియమించాడంతే. మనం సంపూర్ణం కావాలి అని, సంపూర్ణతలోకి రావాలని ఆయనే నియమించాడు. ఇది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. నియామకం ఇందులో మనకు కనిపిస్తుంది అనేది మనకు అర్థమైన విషయం. అందుకోసమే పరిశుద్ధులు సంపూర్ణమైనట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మం జరిగించుటకు ఆయన కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపర్లుగా, ఉపదేశకులుగా ఆయన నియమించినాడు అన్నది ఈ వచనం గుర్తు చేస్తుంది. ఇక కొలస్సీ పత్రికలో మనం చూస్తే ఈ సంపూర్ణత గురించి జ్ఞాపకం చేద్దాం. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 24 వచనం, మొదటి అధ్యాయము 24వ వచనాన్ని మనం చూడగా, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాటలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
క్రీస్తు పడిన పాటలో నా వంతు నా సంపూర్ణము చేయుచున్నాను.
సంపూర్ణము చేయుచున్నాను. సంపూర్ణము చేయుట అనేది అర్థమవుతుంది. అంటే సంఘము కోసము పౌలు కష్టాలు, శ్రమలు కదా, ఇబ్బందులు, ఆకలి, వస్త్రహీనత, దాహము ఎన్నో ఆయన పొందినట్లుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు మీ కొరకు అన్నాడు, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు అన్నాడు. మీ కొరకు నేను అనుభవిస్తున్న శ్రమలో సంతోషపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ఆయన సంతోషించినాడు. యేసు ప్రభు శ్రమ పడుతుంటే యెరూషలేము కుమార్తెలు ఏడ్చినారు, కన్నీళ్లు గార్చినారు. అయితే ప్రభు అన్నాడు, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. పౌలు కొలొస్సీలో ఉన్న సంఘం రాస్తూ చెప్పిన మాట, నేను సంతోషిస్తున్నాను చెప్పినాడు. తర్వాత సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాటలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నా. క్రీస్తు పడిన పాటల్లో ఇంకా ఏమైనా కొదువు ఉంటే కనుక దాన్ని నేను సంపూర్ణం చేస్తూ ఉన్నాను అన్నాడు. దాన్ని నేను సంపూర్ణం చేస్తున్నాను చెప్పాడు. అంటే క్రీస్తు ఇంకా శ్రమ పడుతున్నట్లే పౌలు ఇక్కడ చూస్తున్నాడు. ఈ మాట మనం గుర్తుంచుకుందాం. చూడండి, ఎలాగంటే నశించిపోతున్న ప్రజలు సువార్త నుంచి తన ప్రజలతో సహవాసములో ఆయన శ్రమ పడుతున్నాడు అనే మాట కనిపిస్తుంది. నశించిపోతున్న ఆత్మల కోసమై పౌలు శ్రమ పడ్డాడు. నశించిపోతున్న ఆత్మ నిమిత్తమై క్రీస్తు శ్రమ పడ్డాడు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని రాయబడిన మాట ప్రకారంగా యేసుక్రీస్తు కూడా నశించిపోతున్న ఆత్మ నిమిత్తమై శ్రమ పడ్డాడు. పౌలు కూడా నశించిపోతున్న ఆత్మ నిమిత్తమై శ్రమ పడ్డాడు. ఈనాటి సేవకులు కూడా నశించిపోతున్న ఆత్మ నిమిత్తమై శ్రమ పడుతూ ఉన్నారు, ప్రయాసపడుతూ ఉన్నారు, ప్రభు పని చేస్తూ ఉన్నారు. శ్రమైన, దుఃఖమైన, ఏడుపైన, ఆకలైన దేవుని పిల్లలు దేవుని పరిచర్యలో ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. కాబట్టి నా వంతు అన్నాడు. నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను, సంపూర్ణం చేస్తూ ఉన్నాను అనేది. యేసుక్రీస్తు ఆత్మల రక్షణ కోసమై ఈ భూమి మీదకి వచ్చాడు. చనిపోయి సమాధి తిరిగి లేచినాడు.
మనకు రక్షణ భాగ్యం అనుగ్రహించాడు. అదేవిధంగా ప్రభువు సేవలో మనం ముందు చెప్పుకున్నాం కాబట్టి కొందరు అపోస్తులుగా, కొందరు బోధకులుగా, పరిచారకులుగా, ఉపదేశకులుగా, అపోస్తులుగా దేవుడు పంచిచ్చాడు. కాబట్టి వారు కూడా సంఘము నిమిత్తమై, క్రీస్తు శరీరం నిమిత్తమై శ్రమ పడుతున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. పౌలు మాట్లాడుతూ ఇంకా చాలా చెప్పినాడు. 20 చూడండి, ఇదే మొదటి అధ్యాయము 28లో రాయబడిన మాట, 28లో రాయబడిన మాట, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము అని అన్నాడు. ప్రకటిస్తున్నాం, ఆయనను ప్రకటిస్తూ ఉన్నాం అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇక రెండవ అధ్యాయం 19 వచనంలో, రెండవ అధ్యాయం 19 వచనంలో మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం గత సందేశంలో ఈ మాట మనము చదువుకున్నాం. అయితే ఒక్క మాట చూడండి, 19 వచనం మనం చూడగా దేవుని వాక్యము ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. అతి వినయాసక్తుడనై దేవదూత ఆరాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనొచ్చు, తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచ్చు. శిరస్సును హత్తుకొనిన వాడెవడును, శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకండి. ఆ శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ళ చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది అన్నమాట కనిపిస్తుంది. అతుకబడి అన్నమాట ఉంది. అతుకబడి క్రీస్తుతో సంపూర్ణత కావటం, సంపూర్ణతలోకి వెళ్ళటం అనేది ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది. అందుని బట్టి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 23 వచనంలో రాయబడిన మాట ప్రకారంగా ఆ సంఘము ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉంది. ఆయన సంపూర్ణంగా సంఘాన్ని నింపాడు అన్నమాట మనకు బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. మంచిది. ఈ దినమందు మరి క్రీస్తులో మనము సంపూర్ణ సిద్ధి పొందిన వారమై క్రీస్తులో మనం ఉండాలా అన్నది క్రీస్తు మనం లోబడాల అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు తండ్రికి లోబడినట్లుగా, విధేయుడైనట్టుగా మనము కూడా సంఘానికి, సంఘములను మనం లోబడుతూ విధేయత చూపుతూ ప్రభురాజ్యం చేరుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. సర్వాధికారి, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మీకు వందనాలు తండ్రి, స్తోత్రం. మీరు వినిపించిన ఈ శ్రేష్టమైన అంశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దీవించండి, ఆశీర్వదించండి. అనేకులు విని క్షేమాన్ని మేలు పొందినట్లుగా నీ కృప అనుగ్రహించి దర్శించుమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.